ఈరోజు నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి అయితే బియ్యం పిండితో జంతికలు అయితే రెడీ చేస్తున్నాం. ముందుగా అందుకోసం 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నా. ఇక్కడ చూపిస్తున్న గిన్నెలో, అదే గిన్నెలో 1/4 కప్పు అంటే 2 కప్పులకు నేను అరకప్పు శనగపిండి తీసుకున్నా. శనగపిండిని ఇలా జల్లించుకుంటున్నా. ఇదిగోండి, శనగపిండి బియ్యం పిండి కొంచెం బాగా కలుపుకోవాలి. ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల వాము కొంచెం దంచి తీసుకోండి. నేనైతే కొంచెం దంచి తీసుకున్నా ఇక్కడ వాముని, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆ 2 స్పూన్స్ వరకు ఇక్కడ ఉప్పు పడుతుంది. మీరు మీ కప్పు సైజుని బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నా సాల్ట్ అయితే. తర్వాత కొంచెం సోడా పొడి, 2 టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నా. దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వేడి వేడి నూనె కానీ వేసుకోండి, లేదంటే కొంచెం వెన్న ఉంటే వెన్న అయినా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేనైతే కొంచెం కలిపి మా తమ్మునికి కలపమని చెప్పిన, ఇది వాడు కలుపుతున్నాడు ఇట కలిపి ఇదో నాకు ఇచ్చినాడంతా. మళ్ళీ 3 భాగాలు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపించాను. ఇలా వాడే కలుపుతున్నాడు బాగా నాకంటే. నేను పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అలా అని గట్టిగా ఉండకూడదు, అలా అని పలచగా ఉండద్దు. తర్వాత ఈ జంతికలు వేసే ఉంటుంది కదా, అందులో వేసి దానికి ఆయిల్ పట్టించి అది అందులో వేసి పిండి పెట్టి వాడే వేస్తున్నాను. నేను ఇలా నేను వేచ్చా నేను వేచ్చా అంటున్నాడు వాడు. ఇదో పిండి కూడా వాడే పెడుతున్నాడు మా తమ్ముడే. నా చేతిలో వేస్తున్నాడు చూడండి ఒకసారి.
డైరెక్ట్ ఆయిల్లో వేస్తా అంటే నువ్వు ముందు నా చేతిలో వేరా అని చేతిలో వేయించుకున్నా. నేను పిండి అనేది ఇలా బాల్స్ మాదిరి చేసి పెట్టాడు జంపుగా. తర్వాత నేను గంట మీద వేపించి ఆయిల్లో వేస్తున్నాను దీన్ని. కొన్ని ఇలా గరిటె మీద వేసి ఆయిల్లో వేసాను, కొన్ని డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తాడు వాడు. అండి కాలిన తర్వాత ఇలా ఆయిల్లో నుంచి బయటకు తీస్తే సరిపోయిద్ది.